హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం ఆరోగ్యంగా అందంగా ఉండాలని తాజా ఆకుకూరలు, పళ్ళు తీసుకుంటూ ఉంటాం. అయితే ఎటువంటి ఆకుకూరలు తింటే ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయి, ఎలాంటి పళ్ళు తీసుకుంటే వాటిలో ఉండే ఆరోగ్య ప్రయోజనాలు, ఉపయోగాలు ఏంటి అని మాత్రం మనం అంతగా శ్రద్ధ పెట్టం. మార్కెట్కి వెళ్లి తాజాగా ఉన్న ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు కొని తెచ్చుకుని తింటూ ఉంటాం. నిజానికి ఒక్కొక్క పండు ఒక్కొక్క కూరగాయకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అలాగే కొన్ని రకాల కూరగాయలు, కొన్ని రకాల పళ్ళు కనుక చూసుకుంటే ఒక ప్రత్యేకమైన లక్షణాలను, ఉపయోగాలను కలిగి ఉంటాయి అవి. అంటే ఒక పండుని గాని లేదా కాయగూరను గాని తీసుకుంటే వాటి వల్ల చాలా రకాల రోగాలు నయమవుతాయి. అలాగే మన శరీరానికి కావలసిన అన్ని రకాల విటమిన్స్, మినరల్స్ కూడా అందుతూ ఉంటాయి. ఈనాటి వీడియోలో ఒక బంగారం లాంటి పండు మీకు చెప్పబోతున్నాను. ఇది నిజంగా బంగారం అండి. ఎందుకంటే మన చేతిలో ఒక గుప్పెడులా ఉంటుంది, కానీ దాని లోపల చూస్తే చిన్నపిల్లలైనా పెద్దవాళ్లైనా ఇట్టే ఆకర్షితులయ్యేంత అందమైన గింజలతో ఆకట్టుకుంటుంది. అదేనండి దానిమ్మ పండు. ఈనాటి వీడియోలో దానిమ్మ పండు ఉపయోగాలేంటి, అది తీసుకోవడం వల్ల మన శరీరంలో ఎలాంటి మార్పులు జరుగుతాయి, ఎలాంటి వ్యాధులను ఈ పండు నయం చేయగలుగుతుంది, మరీ ముఖ్యంగా ఈ పండులో ఏమేమి ప్రత్యేకతలున్నాయి, సైంటిస్టులు పరిశోధించి ఈ పండు గురించి ఏం చెప్పారు, అలాగే ఈ పండు రాత్రిపూట తినొచ్చా అనే పూర్తి వివరాలు ఈనాటి వీడియోలో చూసేద్దాం. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్పాలి. ఈ పండు తీసుకోవడం వల్ల చాలా బ్యూటిఫుల్ స్కిన్ అయితే మీకు వస్తుంది. ఆరోగ్యం, అందం రెండూ కావాలి అనుకునే వాళ్ళు చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం గనక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, మీరిచ్చే ఒక చిన్న లైక్ వల్ల మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. మీ లైక్ వల్ల ఈ వీడియో ఇంకొందరికి చేరుతుంది కూడా, కాబట్టి లైక్ చేయడం మర్చిపోకండి. ఇక టాపిక్ లోకి వెళదాం. పళ్ళు మన ఆరోగ్యానికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటాయి. మన శరీరానికి అవసరమైన పోషకాలను ఇవి పుష్కలంగా కలిగి ఉంటాయి. అలాంటి పోషకాలను కలిగిన పళ్లలో దానిమ్మ కూడా ప్రత్యేకమైంది. పలు పరిశోధనల ప్రకారం దానిమ్మ గింజలు అధిక రక్తపోటు, ఎక్కువ కొలెస్ట్రాల్, ఆక్సిడేటివ్ స్ట్రెస్, వాపులు వంటి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలను నియంత్రించడం, తగ్గించడం చేస్తాయి. ఇక దానిమ్మ గింజలను నేరుగా పచ్చిగా తింటారు లేదా దానిమ్మ రసం తీసుకుని తాగుతారు. ఒక దానిమ్మ పండులో దాదాపు ఆరు వందల వరకు గింజలుంటాయి. వీటిలో పోషకాలు మెండుగా ఉంటాయి. ఇవి శరీరం లోపల బయట ఆరోగ్యానికి చాలా సానుకూల ప్రభావాలు చూపిస్తాయి. దానిమ్మ గింజల్లో విటమిన్ బి, సి, కే ఇంకా యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇంకా పొటాషియం, కాల్షియం వంటి పలు రకాల మినరల్స్ కూడా ఉంటాయి. దానిమ్మ గింజల్లో ఉండే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు రోగ నిరోధక వ్యవస్థను బలపరుస్తాయి.
మనం ఒక పండు కనుక తీసుకుంటే క్యాలరీలు ఎలా ఉంటాయంటే రెండు వందల ముప్పై నాలుగు క్యాలరీలు, ప్రోటీన్ వచ్చి నాలుగు పాయింట్ ఏడు గ్రాములు, కొవ్వు మూడు పాయింట్ మూడు గ్రాములు, కార్బోహైడ్రేట్స్ యాభై రెండు గ్రాములు, ఫైబర్ వచ్చి పదకొండు పాయింట్ మూడు గ్రాములుగా ఉంటుంది. వీటితో పాటు విటమిన్ సి, ఫోలేట్, మెగ్నీషియం, పొటాషియంలు ఉన్నాయి. ఇవన్నీ ఆరోగ్యానికి చాలా మంచిది. తక్కువ క్యాలరీలు, కొవ్వు ఎక్కువగా ఉంటాయి. ఇందులో పీచు, విటమిన్స్, మినరల్స్ ఉంటాయి. దానిమ్మ పండుని ఎక్కువగా తీసుకుంటే ఈ పోషకాలన్నీ అందుతాయి. దానిమ్మ గింజలు గుండె ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తాయి. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మంచి కొలెస్ట్రాల్ పనితీరును మెరుగుపరిచి హానికారక ఆక్సీకరణం చెందిన లిపిడ్లను విచ్ఛిన్నం చేస్తాయి. దానిమ్మ గింజలు జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తాయి. ఎందుకంటే వీటిలో బి కాంప్లెక్స్ విటమిన్లు ఉంటాయి. ఈ విటమిన్లు మీ శరీరంలోని కొవ్వులు, ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లను శక్తిగా మార్చడానికి సహాయపడతాయి. దానిమ్మ గింజల్లో ఉండే పీచు పదార్థం జీర్ణ ప్రక్రియకు ముఖ్యమైంది. బరువు తగ్గాలనుకుంటే దానిమ్మ గింజలు ఎంతగానో సహాయపడతాయి. వాటిల్లో ఉండే పీచు పదార్థం చాలా సేపు వరకు మీకు కడుపు నిండుగా ఉన్న ఫీలింగ్ కలిగిస్తుంది. దానిమ్మ గింజలు స్థూలకాయాన్ని కూడా నివారిస్తాయి. కొవ్వును కరిగించడంలో సహాయపడతాయి. దానిమ్మ గింజలు చిగుళ్లను బలపరిచి వదులుగా మారిన పళ్లను గట్టిపరుస్తాయి. ఈ గింజలు నోటిలోని బ్యాక్టీరియాతో కూడా పోరాడతాయి. దానిమ్మ గింజలు కీళ్లవాతాన్ని, ఆర్థరైటిస్ జబ్బును నయం చేస్తాయి. ఎందుకంటే వీటిల్లో ఫ్లేవనాయిడ్స్ అనే యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో వాపులను తగ్గించడానికి పనిచేస్తాయి. మీకు కీళ్ల నొప్పులుంటే తరచుగా దానిమ్మలను తింటూ ఉండండి. డయాబెటిస్ ఉన్నవారికి దానిమ్మ గింజలు చాలా ఉపయోగం. ఈ గింజల్లో ఉండే కొన్ని రకాల యాసిడ్లు మధుమేహ వ్యతిరేక లక్షణాలను కలిగి ఉంటాయి. దానిమ్మ గింజల్లోని కార్బోహైడ్రేట్లలో కూడా కొన్ని ప్రత్యేక యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. అవి టైప్ టూ డయాబెటీస్ ను నివారించడంలో సహాయపడతాయి. దానిమ్మ గింజల్లో రక్తపోటు, మూడ్ పై సానుకూల ప్రభావం చూపే లక్షణాలుంటాయి. ఈ గింజలు రక్త ప్రసరణను పెంచి లైంగిక సమస్యలను దూరం చేస్తాయి. ఇవి టెస్టోస్టెరాన్ హార్మోన్ స్థాయిని కూడా పెంచి తద్వారా లైంగిక కోరికలను పెంచుతాయి. దానిమ్మ పండు మూత్రపిండాల పనితీరును మెరుగుపరుస్తాయి. ఇది కిడ్నీలో రాళ్ల సమస్యను కూడా తగ్గిస్తాయి. కిడ్నీలో రాళ్ల సమస్యను దూరం చేయడంలో ఈ పండు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దానిమ్మ రసం రక్తంలో ఆక్సలేట్స్, కాల్షియం సాంద్రతను తగ్గిస్తుంది. దానిమ్మ తింటే అరుగుదల శక్తి బాగుంటుంది. ఇందులో ప్రీబయోటిక్ అనే బ్యాక్టీరియా ఉంటుంది. అదేవిధంగా ఫైబర్ ఎక్కువ ఉంటుంది. దీనివల్ల జీర్ణ సమస్యలు దూరమవుతాయి. ఈ పండుని అలానే తినడం చాలా మంచిది. అప్పుడే అందులోని ఫైబర్ మనకు అందుతుంది. జ్యూస్ చేసుకుని తాగితే అందులో షుగర్ వేయకుండా తాగాలి. హై బీపీ ఉన్నవారు, మెడిసిన్ తీసుకునేవారు డాక్టర్ సలహాతోనే ఈ దానిమ్మను తీసుకోండి. దానిమ్మ జుట్టు ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు స్కాల్ప్ పై రక్త ప్రసరణను మెరుగుపరచడంలో సహాయపడతాయి. ఇది జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. కొన్ని రకాల హెయిర్ ప్రొడక్ట్లలో దానిమ్మ గింజల నూనెను కూడా వాడతారు. దానిమ్మ పండ్లను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల జుట్టు ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే దానిమ్మ తీసుకోవడం వల్ల ఇంకా చాలా లాభాలున్నాయి. అవేంటంటే, ఈ పండు తీసుకోవడం వల్ల రోగ నిరోధక శక్తి మెరుగవుతుంది. ఈ పండు రెగ్యులర్ గా తీసుకుంటూ ఉంటే ఏజింగ్ లక్షణాలు కనిపించవు. కాబట్టి వృద్ధాప్య ఛాయలు తొందరగా రావు. అలాగే రక్తహీనతతో బాధపడే వాళ్ళు దానిమ్మ తీసుకోవడం మంచిది. ఇందులో ఐరన్ కూడా బాగుంటుంది. మలబద్ధకం సమస్యతో బాధపడే వాళ్ళు దానిమ్మ తీసుకుంటే ఆ సమస్య తీరిపోతుంది. అలాగే ఒబెసిటీతో బాధపడే వాళ్ళు కూడా దానిమ్మ తీసుకోవడం వల్ల ప్రయోజనం ఉంటుంది. దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు తొందరగా బరువు తగ్గే అవకాశం ఉంటుంది. ఇక అందంగా ఉండాలి అనుకునే వాళ్ళు దానిమ్మని ఎలా తీసుకోవాలి అంటే రోజుకి ఒక కప్పు వరకు దానిమ్మ గింజలు తీసుకుంటే మీ చర్మం రంగు చాలా బాగుంటుంది. వీటిలో విటమిన్ సి అధికంగా ఉంటుంది కాబట్టి స్కిన్ తొందరగా ముడతలు పడదు. దానిమ్మ పండులో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ వల్ల చర్మం తేమ కోల్పోకుండా ఉంటుంది. మీరు ఆయిలీ స్కిన్ గాని మొటిమలతో గాని బాధపడుతుంటే గనక దానిమ్మ ప్రతిరోజు తీసుకోండి. మీ స్కిన్ ఆరోగ్యంగా తయారవుతుంది. అంతేకాకుండా కొన్ని రకాల చర్మ వ్యాధులను కూడా తగ్గించడానికి దానిమ్మ చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, రాత్రిపూట దానిమ్మ తింటే జలుబు చేస్తుందని, కఫం పెరుగుతుందని అంటారు. కానీ అది నిజం కాదు. రాత్రిపూట గనక మీరు దానిమ్మ తింటే నిద్రలేమి సమస్య పోతుంది. అలాగే రాత్రిపూట మీరు దానిమ్మ జ్యూస్ తాగితే అందులో ఒక టీ స్పూన్ వరకు అల్లం రసం వేసుకుని గనక దానిమ్మ రసం తాగితే మోకాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు కూడా తగ్గుతాయి. ఎముకలు దృఢంగా ఉంటాయి. ఇక బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు రాత్రిపూట దానిమ్మ తింటే ఆకలి వేయకుండా ఉంటుంది. దాంతో బరువు అదుపులో ఉంటుంది. దానిమ్మ గింజల వల్ల ప్రోస్టేట్ క్యాన్సర్ రిస్క్ నివారించబడుతుంది. ఈ గింజల్లో ఉండే క్యాన్సర్ వ్యతిరేక లక్షణాలు క్యాన్సర్ కణాలు పాకకుండా, ఎక్కువగా పెరగకుండా మరియు క్యాన్సర్ సోకిన కణాలు చనిపోయేలాగా చేస్తాయి. సింపుల్ గా దానిమ్మ గురించి చెప్పాలి అంటే దానిమ్మ పండు ఆకులు, చెట్టు, బెరడు, దానిమ్మ తొక్కలు కూడా చాలా ప్రయోజనకరంగా మనకు ఉపయోగపడతాయి. వీటిలో చాలా ఔషధ గుణాలు ఉంటాయి. టోటల్ గా ఇది బంగారం లాంటి పండు. మరి చూశారు కదా, దానిమ్మ గింజ తినడం వల్ల ఇంచుమించుగా వంద రకాల రోగాలు కూడా నయమవుతాయట. కాబట్టి మీ డైట్లో ప్రతిరోజు దానిమ్మ పండు ఉండేలా జాగ్రత్త తీసుకోండి. ఆరోగ్యంగా ఉంటూ అందంగా కనిపించాలి అంటే దానిమ్మ పండు మంచి చాయిస్. నిత్య యవ్వనంగా కూడా ఉంటారు. కాబట్టి దానిమ్మ పండును మీ డైట్లో ఈ రోజే చేర్చుకోండి. మరి ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.